అక్షయ్కి నిజం చెప్పేయమంటావా అని అంటూ ఉంటాడు దయాకర్. నిజమా చెప్పరా, చెప్తే ఏం జరుగుతుంది అని రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ ఇస్తాడు దయాకర్కి. ఏంటి తెగించేసావు అనమాట అన్నిటికీ, నేను ఇప్పుడే అక్షయ్కి చెప్తాను అని దయాకర్ అనడంతో, నువ్వు రావడం ఎందుకు, నేనే వచ్చాను, ఇప్పుడు చెప్పు అని అక్షయ్ అయితే అంటాడు. ఇక అక్షయ్ని చూసిన దయాకర్ అయితే, వచ్చావా బాబు, నేను నీ మేనమామని, నీ కన్న తల్లికి సొంత అన్నయ్యని, నీ కన్న తల్లి పార్వతి కాదు, నీ కన్న తల్లి అనురాధ, ఆస్తి మొత్తం నీదే, కానీ మీ నాన్న నిన్ను మోసం చేస్తున్నాడు అని దయాకర్ అయితే అంటూ ఉంటాడు అక్షయ్తో. అప్పుడే ఇక దయాకర్ అన్న మాటకి అక్షయ్ కోపంతో రగిలిపోతూ ఇక దయాకర్ చంప పగలగొట్టి, నాకు ఈ విషయం ముందే తెలుసు, కానీ ఇన్ని రోజులు నువ్వు మా నాన్నని ఇలా టార్చర్ పెడుతున్నావని నాకు తెలీదు, తెలిస్తే అప్పుడే నీ పని ఫినిష్ చేసేవాణ్ణి. ఇంకోసారి మా నాన్నని బెదిరించి డబ్బు తీసుకోవాలని అనుకున్నావనుకో, నిన్నక్కడే చంపి పాతేస్తాను అని అక్షయ్ అయితే దయాకర్కి షాకిస్తాడు. ఇక దయాకర్ ఒక్కసారే స్టన్ అయిపోతూ ఉంటాడు. తర్వాత ఇక వెళ్ళిపోతారు అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ అక్కడి నుంచి. నాన్న, ఎందుకు నాన్న ఇంత నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు అని అనడంతో, మీ అమ్మ కోసం పార్వతి నిన్ను కన్న తల్లిలాగే పెంచుకుంది, ఈ విషయం నీకెప్పటికీ కూడా తెలియకూడదని, తనని చూస్తే కన్న తల్లి కాదు పెంచిన తల్లి అనే భావన నీకు రాకూడదని ఎప్పుడూ కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉండేదిరా, అందుకని నిజాన్ని చెప్పలేకపోయాను అని అనడంతో ఇక ఆ విషయం తెలుసుకొని అక్షయ్ అయితే, నా కన్న తల్లి ఎప్పటికీ కూడా మా అమ్మే నాన్న, అసలు నా కన్న తల్లి ఇంకొకళ్ళు ఉన్నారని నాకు గుర్తే లేదు, ఇప్పటికి కూడా నేను దాన్ని అసలు గుర్తే తెచ్చుకోవడం లేదు అని అంటూ ఉంటాడు అక్షయ్. తర్వాత ఇక పల్లవి అయితే అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ ఎక్కడికి వెళ్ళారని టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతున్నప్పుడే పల్లవికి ఫోన్ చేస్తాడు దయాకర్. పల్లవికి ఫోన్ చేసి దయాకర్ అయితే అంటూ ఉంటాడు, ఇప్పుడు నాకు డబ్బులు ఇచ్చే అవకాశం లేదు, అక్షయ్కి నిజం తెలిసిపోయిందంట కదా, అందుకనే నేను ఇక రాజేంద్ర ప్రసాద్ని బెదిరించలేను, కానీ ఈ రోజు నుంచి నాకు డబ్బులు ఇవ్వాల్సింది మీరే అని దయాకర్ అంటాడు. ఏంటి నువ్వు అక్షయ్ బావు గారు మేనమావంత అయినంత మాత్రాన, మాకు నువ్వు సహకరించినంత మాత్రాన నీకు డబ్బులు ఇవ్వాలని ఏమీ లేదు కదా, అయినా మమ్మల్ని డబ్బులు అడుగుతావేంటి నువ్వు అని అడుగుతూ ఉంటే, మిమ్మల్ని కాక ఇంకెవరిని అడగాలి అని అంటూ ఉంటాడు దయాకర్. ఇన్ని రోజులు వాళ్ళని బెదిరించాను, ఇప్పుడు మిమ్మల్ని బెదిరిస్తున్నాను. ఆ రోజు హారం కొట్టే హారం పార్వతి దగ్గర లాక్కొని హారాన్ని డెలివరీ బాయ్గా అక్షయ్ ఇచ్చినట్టు నీకు ఇప్పించిన నువ్వేనని ఇప్పించింది అవనికి, అన్నీ కూడా నిజం చెప్పేస్తాను అని దయాకర్ అంటాడు. ఏంటి, అత్తయ్య గారి దగ్గర ఉన్న ఆ హారాన్ని మేమే ఇవ్వమన్నామని డెలివరీ బాయ్ చేత అక్షయ్ బావ గారు ఇచ్చారని అవని అక్కకి ఇచ్చి అవని అక్కని అత్తయ్య గారు అపార్థం చేసుకునేలా చేశానని ఇప్పుడు నువ్వు వచ్చి నిజం చెప్పేస్తావా, ఏంటి బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటుంది పల్లవి ఫోన్లో. కానీ ఇవన్నీ కూడా అవని వింటుందని అస్సలు అనుకోలేదు. అవని తెలివిగా కూడా తను వీడియో కూడా తీసేస్తుంది. అలా వీడియో తీసిన తర్వాత ఇక అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ వచ్చి గదిలో బాధపడుతూ ఉంటే బాధపడకండి అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇక చాలు ఆపు, పెళ్ళైన తర్వాత నువ్వు నన్ను మోసం చేసావు, ఇప్పుడు మా అమ్మ కన్న తల్లి కాదని నేను మోసపోయాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. నేను మోసం చేయలేదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళే మన కళ్ళకి అపార్థపు పొరలను సృష్టించారు, ఇదంతా కూడా ఆ పల్లవే చేసింది, దానికి రుజువు నా దగ్గర ఉంది అని ఆ పల్లవి చేసిన కుట్రలు మొత్తం కూడా అవని అయితే అక్షయ్కి చెప్పేస్తుంది. అలా చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు అక్షయ్. ఇక షాక్ అయిపోతూ అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, ఈ పల్లవిని మనం ఇలా వదిలేయకూడదవని, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు. వద్దండి, గొడవలెందుకు, గొడవలెందుకని నువ్వు ఇలాగా సర్దుకుపోగబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇలా ఇంట్లో ఉన్న కలుపు మొక్కలను వేళ్లతో సహా పీకైపోతే రేపు అదే కలుపు మొక్కలు మళ్ళీ వేర్లు ఉన్నాయి కదా అని పైకి వస్తాయి, అలా జరగకూడదు, పద వెళ్దాం అని అంటూ పల్లవిని పిలుస్తాడు అక్షయ్. అప్పుడు ఇక పల్లవి అయితే వస్తుంది. ఏంటి బావగారు అని అంటూ ఉంటుంది. పల్లవి చంప పగలగొట్టి, అసలు నా కుటుంబం నీకు చేసిన ద్రోహం ఏంటి, ఎందుకు నా కుటుంబాన్ని విడదీయాలనుకున్నావు, ఎందుకు ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరు బాధపడుతుంటే అది చూసి నువ్వు ఆనందపడ్డావు అని అక్షయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే పార్వతి అయితే, అక్షయ్ అసలు నీ భార్యను అడగాలి నువ్వు, అలాంటివి నా కోడల్ని అంటావేంటి అని అంటూ ఉంటుంది పార్వతి. లేదమ్మా, నీకు నాకు ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా అపార్థపు పొరలను సృష్టించింది పల్లవి, ఒక్కసారి వీడియో చూడు అని వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో మాట్లాడుతుంది దయాకర్. ఆ రోజు నేను ఇచ్చానని చెప్పి ఆ దయాకర్ నీ దగ్గర లాక్కొనున్న హారాన్ని డెలివరీ బాయ్ చేత పంపించి నేనిచ్చానని చెప్పి అక్షయ్ అవనికి ఇప్పించింది. అది చూసి నువ్వు అవనిని అపార్థం చేసుకున్నావు. ఇదే కాదు, ఆ రోజు పుట్టినరోజు బట్టలు కూడా తనే చింపేసి బయట పడేసేలా చేసింది. ఇవన్నీ కూడా చేసింది పల్లవి, పల్లవికి సహకరించింది నానమ్మ అని అంటూ అక్షయ్ అయితే పల్లవి నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, నా కుటుంబం వెనక ఇంత కుట్ర చేస్తున్నావా, పైకి మంచిదానిలా నటిస్తూ ఒకరి మధ్య ఒకరికి గొడవలు పెడుతున్నావా, ఆ దయాకర్తో చేతులు కలిపి ఇంతకి తెగిస్తావా నువ్వు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక కమలైతే, ఎందుకు నాన్న ఇంకా ఆలోచిస్తున్నారు? మన కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్న ఇలాంటి ఆడది మన ఇంట్లో ఉండకూడదు. అది నా భార్య అయినా సరే, ఎవరైనా సరే. మీ అమ్మని మీరు నెట్టేయండి, నా భార్యని నేను నెట్టేస్తాను అని కమలైతే ఊహించని షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.